ప్రతి సంవత్సరం మే 1వ తారీఖున ఇంటర్నేషనల్ వర్కర్స్ డే, అంతర్జాతీయ కార్మికుల దినోత్సవంగా ప్రపంచంలోని చాలా దేశాలు జరుపుకుంటాయి. మన దేశంలో దీనిని మేడేగా మనం పిలుచుకుంటాం. మన దేశంలో మే 1వ తారీఖున నేషనల్ హాలిడేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనం ఈ వీడియోలో మే 1వ తారీఖున మేడేగా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మేడే యొక్క హిస్టరీ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. 19వ శతాబ్దానికి ముందు పరిశ్రమలో పనిచేసేటటువంటి కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. రోజు 10 గంటల నుండి 16 గంటల వరకు కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేసేవారు. జీతాలు కూడా అంతంత మాత్రంగానే, వారి శ్రమకు తగ్గట్టుగా జీతాలు ఉండేవి కావు. కార్మికులకు శ్రమ దోపిడీ చేసి యజమానులు ఎక్కువ లాభాలు సంపాదించేవారు. కార్మికులు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసేవారు. వారికి సరైన వసతులు కూడా ఉండేవి కాదు. పిల్లల చేత కూడా పరిశ్రమలో పనిచేయించేవారు. కార్మికులకు ఎటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండేవి కావు. 18వ శతాబ్దంలో కార్ల్ మార్క్స్ మరియు ఫ్రెడరిక్ ఎంగెల్స్ అనే సామాజికవేత్తలు పెట్టుబడిదారుల వ్యవస్థపై, పెట్టుబడిదారులు చేస్తున్న దోపిడీపై కొన్ని పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు ప్రజలను చాలా ప్రభావితం చేశాయి. వాళ్ళలో చైతన్యాన్ని తీసుకొచ్చడానికి మూలమయ్యాయి. కమ్యూనిస్టులు, సామ్యవాదులు, ట్రేడ్ యూనియన్లు కార్మికుల హక్కుల కోసం పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. కార్మికుల చేత రోజు 8 గంటలు మాత్రమే పని చేయించాలని, కార్మికులు పనిచేసే చోట సరైన వసతులు కల్పించాలని, భద్రతా ప్రమాణాలు పాటించాలని, బాల కార్మికుల వ్యవస్థను నిర్మూలించాలని వారు ఉద్యమాలు చేశారు. 1884వ సంవత్సరంలో అమెరికా, కెనడాలోని కొన్ని కార్మిక సంఘాలు 1886 మే 1లోన మరి 8 గంటలు మాత్రమే పనిచేసే హక్కుని సాధించుకోవాలని టార్గెట్ పెట్టారు. వాళ్ళు ఎన్ని ఉద్యమాలు చేసినా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ 1886 మే 1 రానే వచ్చింది. 1886 మే 1న అమెరికాలో దాదాపు 5 లక్షల మంది కార్మికులు స్ట్రైక్ చేయడం ప్రారంభించారు. అమెరికాలోని చికాగో అనే సిటీలో 40,000 మంది కార్మికులు ఫ్యాక్టరీలకు వెళ్లకుండా స్ట్రైక్ చేశారు. 2 రోజుల వరకు చికాగోలో ఎటువంటి హింస లేకుండా స్ట్రైక్ ప్రశాంతంగా కొనసాగింది. మే 3వ తారీఖున కొంతమంది కార్మికులు స్ట్రైక్ చేయడం మానేసి పరిశ్రమలో పనిచేయడానికి వెళ్లారు. దీంతో స్ట్రైక్ చేస్తున్న కార్మికులకు, స్ట్రైక్ ను ఆపేసిన కార్మికులకు ఘర్షణలు చెలరేగాయి. దీంతో పోలీసులు వస్తే స్ట్రైక్ ను ఆపేసిన కార్మికులకు రక్షణగా నిలిచారు. స్ట్రైక్ చేస్తున్న కార్మికుల వర్గంపై కాల్పులు జరపగా ఎంతో మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఈ క్రమంలో మే 4వ తారీఖున చికాగో సిటీలోని హే మార్కెట్ స్క్వేర్ అనే ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు పోలీసులు బాంబులు విసిరారు. దాంతో ఉన్నటువంటి పోలీసులు, సాధారణ పౌరులు మరణించారు. ఈ సంఘటనని హే మార్కెట్ రియాట్స్ అని పిలుస్తారు. అక్కడ ఉన్న పోలీసులు రౌండ్ అప్ చేసి స్ట్రైక్ చేస్తున్న 7 కార్మికులను అరెస్టు చేసి నలుగురిని ఉరితీసి చంపారు. ఒక కార్మికుడు ఆత్మహత్య చేసుకుని మరణించారు. ఇద్దరికి జీవిత ఖైదు విధించారు. బాంబు దాడి చేసిన ఎవరు తెలియకుండా అమాయకులను అరెస్ట్ చేసి వారి చావుకు కారణమైనారు.
చనిపోయిన కార్మికులని అమరవీరులుగా కార్మిక సంఘాలు ప్రకటించాయి. ఈ సంగ్రామం తర్వాతే కార్మికుల ఉద్యమం మరింత విస్తృతంగా కొనసాగింది. 1889వ సంవత్సరంలో కార్మిక సంఘాలని చికాగో సిటీలోని హే మార్కెట్ స్క్వేర్ రియాట్స్ లో చనిపోయిన ఉరితీయబడ్డ కార్మికులను స్మరించుకోవడానికి ప్రతి సంవత్సరం మే 1న ఇంటర్నేషనల్ వర్కర్స్ డేగా సెలబ్రేషన్ చేసుకోవడం ప్రకటించింది. అప్పటి నుంచి ఒక దేశం తర్వాత ఒక దేశం మే 1ని ఇంటర్నేషనల్ వర్కర్స్ డేగా, మే డేగా సెలబ్రేట్ చేయడం మొదలుపెట్టాయి. ఇదే మే డే యొక్క హిస్టరీ. మన దేశంలో మొట్టమొదట మే డేని 1923 మే 1వ తారీఖున అప్పటి మద్రాసు ప్రభుత్వం, అంటే ఇప్పుడు చెన్నై నగరంలో Labour Kisan Party of Hindustan అని కమ్యూనిస్ట్ పార్టీ సెలబ్రేట్ చేశాయి. ఆ రోజే మేడేకి గుర్తుగా ఎర్ర రంగు జెండాని అప్పటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు వల్యాపురం సింగరవేలు చెట్టియార్ ఎగరవేశారు. ఎర్ర జెండాని విప్లవానికి, కార్మికుల ఐక్యతకు గుర్తుగా భావిస్తారు. కొన్ని వేల మంది కార్మికులు, కార్మిక నాయకులు కొన్ని వందల సంవత్సరాలు పోరాడితే కార్మికులకు ప్రత్యేక హక్కులు లభించాయి. రోజుకు 8 గంటల పనిని, ఇన్సెంటివ్ బోనస్ ను, లీవ్స్, వర్క్ డేస్ ని, సరైన వసతులు, సేఫ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్, ఇలా చాలా బెనిఫిట్స్ కార్మికులకు వచ్చాయంటే దానికి కారణం ఎంతో మంది కార్మికుల ప్రాణత్యాగం, అలుపెరగని పోరాటం. మన దేశంలో ఇంకా కొన్ని చోట్ల చాలా మంది పిల్లల చేత ఫ్యాక్టరీల్లో, షాపులలో పనిచేస్తున్నారు. సెక్యూరిటీ గార్డులు, షాపింగ్ మాల్లో పనిచేసేవారు, ఇంకా కొంతమంది హెల్త్ కేర్ వర్కర్స్, ఫార్మసీలో పనిచేసేవారు, చిన్న మధ్య తరగతి పరిశ్రమలో పనిచేసేవారు రోజుకి 10 గంటలకు మించి 12 గంటలు పనిచేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం దీన్ని గుర్తించి వారందరూ కూడా రోజుకి 8 గంటలు పనిచేసేలా చర్యలు తీసుకోవాలని ఈనాడు మరి మేము మా ద్వారా మేము కోరుతా ఉన్నాం. మనందరం ఈ భూమి మీద బ్రతికేది చాలా తక్కువ కాలం. అందులో సగం జీవితం ఉద్యోగం చేయడానికి సరిపోతే, ఇంకో సగం జీవితం నిద్రపోవడానికి సరిపోతే, కుటుంబంతో ఆనందంగా గడిపేది ఎప్పుడు? మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకునేది ఎప్పుడు? అందుకే రోజుకి 8 గంటలు మాత్రమే మనుషులు ఉద్యోగం చేస్తే మంచిది. సో ప్రజలారా, దయచేసి ఈ యొక్క వీడియోని అందరూ షేర్ చేయండి. మేడే యొక్క విలువలు అసలు ఎందుకు జరుపుకుంటాం, ఎలా స్టార్ట్ అయిందో మీకు ఈ వీడియోలో తెలియజేశాం. సో వీడియోని దయచేసి అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాను.